మీరు ఇక్కడ
ఒకటే మాట సార్, దిమ్మె కప్పు అంటుకోకుండా ఏ పని ఏం చేసుకోండి, మేము ఎవరూ అడ్డు కాదు.
దేవాదాయాల గురించి ఆలోచన రావట్లే మీకు.
మనం ఇంట్లో ఎలా నీడ పట్టుంటున్నామో భగవంతుడు కూడా నీడ పట్టుంటాడు.
ఆ ఒక్క విషయం వదిలేయండి, ఆ ఒక్క విషయం డ్రాప్ అవ్వండి అంతే. మీరు ప్రత్యక్షంగా తీసుకోమాకండి. రాష్ట్ర స్థాయి ఉద్యమం అయితే అనవసరంగా ఏడేదో మేము కావాలని చేసినట్టు ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలి ఈ గ్రామంలో అందరం, అన్ని కులాలు లేనిపోయిన సృష్టించొద్దు. దయచేసి ఆ ఒక్క విషయం వదిలేసి మీ పని మీరు చేసుకోండి.
అలా కాలం కాలం.
నువ్వు అటు సైడ్ వెళ్ళు. అసలు రావట్లేదు అన్నమాట.
ఇబ్బంది వచ్చినప్పుడు అన్నాం,
మీరు వన్ సైడ్ ఆలోచించద్దు. మీ అధికారులు చెప్పండి, మీ పై వాళ్ళకి, మీ పై వాళ్ళకి చెప్పండి. నువ్వెవరు మాట్లాడటానికి?
ఈ దిమ్మ జోలికి రావద్దండి.
మీ పై వాళ్ళకి చెప్పండి.
ఏం జరిగితే కేసులు పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి. మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, కాదు కేసులు పెట్టుకుంటాం, గొడవలు చేస్తాం అంటే చేసుకోండి. ఈ దిమ్మ మాత్రం అడగడానికి వీలు లేదు. మీరు చుట్టూ మొత్తం తీసేసుకోండి. మాకేం బాధ లేదు, మీకేం నేనేం అడ్డుపడలా.
రాజకీయ అవసరాల కోసం యాదవులని రెండుగా చీల్చడం కోసం ఇక్కడ 2 సెంట్లు దేవాలయానికి, 20 సెంట్లు కమ్యూనిటీ వాళ్ళకి కేటాయించిన తర్వాత మేము ఇక్కడ కృష్ణ మందిరం నిర్మించుకున్నాం. అదే ఆర్కే గారు వేరే వ్యక్తితో కేసు వేయించి ఆ విషయం ఇక్కడ ఎవరికి తెలియకుండానే ఆ కేసు కోర్టులోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కోర్టు వారు దానికి డిసిషన్ తీసుకున్నారు. దాన్ని మేము సహకరించాం వాళ్ళకి అంతవరకు. ఓకే ఓకే. ఇక్కడ పక్కన దేవాలయాల్లోనే ఇల్లు ఉన్నాయి, వరద అంటే ఏమి రాదు, అది బయటికి.
వాదాలు ఏం లేదండి, వాదం ఏం లేదు. గత ప్రభుత్వం స్థలం కేటాయించింది 2 సెంట్లు స్థలం. దానిలో కృష్ణుడి మందిరం కట్టుకున్నాము. కట్టుకుంటే ఎవరికో ఏడా నీళ్ళు ఆగిపోతున్నాయి వాగని ఏదో పిటిషన్ వేశారు, కోర్టు తప్పుదారి పట్టించారు. కోర్టు తీసుకున్న డిసిషన్కి మేము గౌరవించి, కాకపోతే కొన్ని విధానాలు చెప్పుకుంటానికి వచ్చాము. మాకు కొంతకాలం కొద్దిగా టైం ఏముండే, ఏరియా సార్ మేము గుడి కట్టుకుంటున్నాము, షిఫ్ట్ చేసుకుంటాము అని కార్పొరేషన్ అధికారులకు కూడా చెప్పుకున్నాము. కోర్టుకు కూడా వాళ్ళు తెలియపరచుకోమని చెప్పాము. అంతమించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారండి. మేము అది.